ఈ రాక్షసులు ఎప్పటికప్పుడు దేవతల చేతిలో చచ్చిపోతూ ఉంటే, ఒరే రాక్షసులారా, మిమ్మల్ని రక్షించే భారం నాది, చచ్చిన వాణ్ణి బతికించే ఒక మంత్రం ఉంటుంది, ఒక దివ్యశక్తి, దానికి మృత సంజీవని విద్య అని పేరు, ఆ విద్య మీకోసం పొందుతాను అని ఒక రోజున శుక్రాచార్యులు వారు శివుడి దగ్గరికి వచ్చారు. ఈశ్వర, మృత సంజీవన విద్య నీవు తప్ప ఎవరు ఎవరు నాకు ఆ విద్యమ్మన్నట్ట. ఈ విద్య ఇస్తే ప్రమాదం, ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వకూడదు. శుక్రుడి మీద నమ్మకం ఉంది కానీ శుక్రుడి పార్టీ మీద నమ్మకం లేదు ఆయనకి. The dirtiest party, దానికి శుక్రుడు గురువు. అందుకని భయపడిపోయి, నాయనా ఈ మంత్రాలు ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వకూడదురా, కానీ నువ్వు అడిగావు కాబట్టి చెబుతున్నాను. ఓ చెట్టుకి కాళ్ళు ఇలా గట్టిగా నొక్కిపెట్టి తల్లకిందులుగా వేళ్లాడు. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు చెట్టుకి తల్లకిందులుగా అలా వేళ్లాడు. కాబట్టి చేత్తో ఇలా పట్టుకునే బస్సులో వేళ్లాడలేమే, అటువంటిదిట కాళ్లతో చెట్టు పట్టుకుని తల కిందకి కాళ్ళు పైకి పెట్టుకుని సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు వేళ్లాడాలట. కింద కణధూమం వెయ్యాలట. కణధూమం అంటే ఏమిటి? పొగాకుని చిన్ని చిన్ని ముక్కల కింద చేసి ఆ పొగాకు ముక్కల్ని కింద కుంపట్లో వేస్తూ ఉంటే అందులోంచి వచ్చే పొగ పొద్దున్నుంచి సాయంత్రం దాకా తల్లకిందులుగా ఉండి పేల్చాలి. అలా ఐదు వందల సంవత్సరాలు తపస్సు చేసి నువ్వు బతికితే నీకు మృత సంజీవన విద్యస్తానన్నాడు ఆయన. ఆ మధ్యన ఒకసారి రైల్వే ప్లాట్ఫారం మీద ఒకడు అని విడిచిపెడితే కళ్ళు తిరిగి పడిపోయాను నేను. అటువంటిది ఐదు వందల సంవత్సరాలు తలకిందులుగా వెళ్ళాడట, పొగ పేల్చాలట, పీల్చి బతకాలట, బతికితే మృత సంజీవనం ఇస్తాట. అంటే ఇవ్వనని చెప్పకుండా ఇలా చెప్పాడు ఆయన. ఓకే అన్నాడు ఈయన, అలాగే అన్నాడు. చెప్పాగా శ్రీవత్సగోత్రం వాడు మండిపీనుగా, వీడు ఎన్ని కష్టాలు వచ్చినా వాడు చెయ్యాలనుకుంటే చేసి తీరతాడు. వాడు ఏదైనా చేయాలంటే చేయాల్సిందే. బంగారంతో సింహాసనం చెయ్యాలన్నాడా చేసి తీరతాడు వాడు. కాశీలో పీఠం పెట్టాలంటే పెడతాడు, ద్వారకలో సప్తాహం చేయాలంటే చేస్తాడు. అది ఆ గోత్రానికి ఆ శక్తి ఇచ్చాడు. అందువల్ల ఏం చేశాడు వీడు, అలాగే అన్నాడు. కానీ ఇప్పుడు పెద్ద సమస్య ఇప్పుడు వీడికి, తలకిందులుగా వెళ్ళాడుతున్నప్పుడు కింద పొగ ఎవడేస్తాడు? ఆ పొగ వేసేవాడు ఎటువంటి వాడు అంటే మధ్యలో ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్ళిపోయేవాడు ఉపయోగం ఉంది. కళ్ళజోడు తెమ్మంటే కళ్ళజోడుదాడు, కళ్ళజోడు తెస్తే కళ్ళజోడుదాడు. ఇటువంటి వాడి పక్కన ఎటువంటి ఉపయోగం ఉంది? పోని ఈ కళ్ళజోడు కళ్ళజోడు మర్చిపోతాడు కదా అని ఎవరినన్నా పిలుద్దామంటే వాడు వచ్చేమో నాగోలు రమ్మంటే తార్నాకి వెళ్ళిపోతే వాడిని కూడా నమ్ముకుంటే ఇంకా నష్టం. వాడు పెద్దమ్మ గుడికి వెళ్ళాను లేదా ఇంకో చోటకి వెళ్ళాను అంటాడు. పోనీ ఇంకెవరన్నా పిలుద్దామంటే వాళ్ళేమో గురువు గారు మీరు తప్ప మాకేమీ తెలియదు అంటారు. గురువు గారు తప్ప అన్నీ తెలుసు వాళ్ళకి.
ఎలాగా అనుకున్నట్ట. ఈలోపు ఇంద్రుడికి తెలిసిందండి, ఈ శుక్రుడు చాలా గట్టాడు, వీడు తపస్సు చేస్తాడు, తపస్సు చేస్తే మృత సంజీవన విద్య వస్తుంది, కాబట్టి అయితే తపస్సైనా చేయకుండా చెయ్యాలి, లేదా తపస్సు అయ్యాక వచ్చే మృత సంజీవన విద్య రాక్షసులకు ఉపయోగపడకుండా చేస్తే బాగుండు, ఎందుకైనా మంచిదనుకుని ఆయన ఏం చేశాట, తన కూతురు జయంతిని పంపాడు. జయంతి ఏమవుతుంది దీనికి? మేనకోడలు అవుతుంది. ఆ మేనకోడల్ని పంపి, మేనకోడలు కదా ఆయన బొట్లో వేసుకో పర్లేదు, పూర్వం మేనకోడలు పెళ్లి చేసుకునే వాళ్ళు ఉండేవారు. అంటే మేనమామలు మేనకోడలు పెళ్లి చేసుకోవడం కొందరికి ఆచారం, కొందరికి అది తప్పు. అందుకని ఏదో రకంగా ఆయన తపస్సునైనా పాడు చేయి, లేదా మంత్రశక్తినైనా పాడు చేయని పంపేట. ఆవిడ వచ్చింది, శుక్రుడికి దండం పెట్టింది. నువ్వెవరు అంటే ఇంద్రుడి కూతురు జయంతినండి, మీరు తపస్సు చేస్తున్నప్పుడు మీకు సేవ చేస్తానంది. ఐసర మధ్య బాగా దొరికావు, నేను సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు తలకిందులుగా వేళ్లాడతాను, కింద కుంపటి పెట్టు, అందులో కణధూమం అంటే వర్జీనియా పొగాకంటారే అదనమాట. మీరు చూసారా సిగరెట్లో పెసర పెసర కింద ఉంటుంది, అలాంటిది అందులో వెయ్యాలి, ఆ పొగ పీలుస్తూ నేను తపస్సు చేస్తాను, చేస్తామంటే చేస్తానండి. వెంటనే తలకిందులుగా వెళ్ళాడాడు. ఆ కింద కుంపటి పెట్టింది. రోజు పొద్దున్నకి సాయంకాలం దాకా పాప అలాగే ఓపికగా కొంచెం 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 పొగాకు వేస్తుంటే ఆ ధూమం పీలుస్తూ సాయంత్రం దాకా ఓం నమ శివాయ అనేవట. ఓరి వీడు దుంపదగ వాడు ఎంత గొప్పోడో ఆలోచించండి. అలా ఐదు వందల ఏళ్ళు తపస్సు చేశాడు. ఈ ఐదు వందల ఏళ్ళు పొగ వేస్తూ తామరాకుని నీటిలో ముంచి ఆ తామరాకుతో ఆయనకి విసిరేదిట. ఎందుకంటే పొగ పీలుస్తున్నప్పుడు ఆయన ముఖం ఎర్రగా అయిపోయేది, కళ్ళు ఎర్రబడేవి. అందుకని చల్లదనం కోసం విసిరికర్రతో వీసినట్టుగా తడిసిన తామరాకుతో వీచేది. బాగా సేవ చేసింది. సాయంత్రం కిందకి దిగ్గానే టక్కన కిందకు దూకేవాడు. ఆ దూకుతున్నప్పుడు తల నేల కొట్టుకోకుండా పట్టుకుందిట. అలాంటి భార్య ఉండాలి. భర్త పడిపోతే పట్టుకునే భార్య దొరకడం అదృష్టం. అంటే భర్త గారు కూడా పట్టుకోవడానికి పనికొచ్చేలాగా ఉండాలి. లేకపోతే వాడు గజరాజు అనుకోండి, ఆ ఆవిడేం పట్టుకుంటుంది పాపం, భార్య వాడి బక్కగా ఉంటే. సరే, మొత్తం మీద ఆయనకి పడుకునేటప్పుడు రాత్రిపూట పరుపేసేది, పడుకోబెట్టి కాళ్ళొత్తేది, ముఖానికి చల్లని నీరు పూసేది, మంచి పాలిచ్చేది, చాలా సేవ చేసింది పాపం. ఏ భార్య కూడా అంత సేవ చేయలేదు. అలా తపస్సు పూర్తయింది. శివుడు మెచ్చుకున్నాడు, ఒరే నువ్వు మొండివాడు అని నాకు ముందే తెలుసురా, ఇచ్చేశాను మృత సంజీవన విద్య అన్నాడు. ఈ ఇతనికి మృత సంజీవన విద్య వచ్చింది. వచ్చిన తర్వాత మిగతా కథంతా అక్కర్లా, జయంతికి చాలా తృప్తి కలిగించాడు, ఆ కథంతా మనకెందుకు. కానీ ఈ విద్య వచ్చిన తర్వాత అంధకాసురుడు అనేటటువంటి ఒక రాక్షసుడు రాక్షసుడికి రాజయ్యాడు. ఈ అంధకాసురుడు శివుడితోటే యుద్ధానికి వెళ్ళాడు. ఏకంగా దేవతల్ని జయించి శివుడి మీదకి వెళ్ళాడు. ఈ అంధకాసురుడి సైనికులందరినీ శివుడు శూలంతో పొడి చేసేవాట. పొద్దున్నుంచి సాయంకాలం దాకా వాళ్ళని చంపడం, సాయంత్రం వేళ శివుడు యుద్ధం ఆపి తన కైలాసానికి వెళ్ళేవాడు. రాత్రిపూట యుద్ధం చేయకూడదు, అందుకని పగలు యుద్ధం. ఆ యుద్ధంలో ఓ లక్ష మందినో రెండు లక్షల మందినో రాక్షసుల్ని ఆయన చంపడం, చంపాక ఆయన కైలాసానికి వెళ్ళిపోవడం, ఇది తంతు.
అలా వెళ్ళగానే ఈయన వచ్చి ఈ మృత సంజీవని విద్య చదివి వాళ్ళందరినీ బతికించాడు. మళ్ళీ మర్నాడు వీళ్ళంతా యుద్ధానికి వచ్చేవాడు. ఇదేంటి వీడిని నిన్న చంపానే వీడు మళ్ళీ కనపడుతున్నాడే అనుకునేవాడు శివుడు. దాంతో పక్కనున్న పార్వతి అంది, ఆ నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష, నువ్వు నేర్పావుగా శుక్రాచార్యుడికి మృత సంజీవని విద్య, ఆ విద్య నీ మీదే ప్రయోగిస్తున్నాడు. దాంతో మండిపోయిందండో శివుడికి. ఓరి శుక్రాచార్య, నువ్వు శుక్రాచార్యుడు అనుకుంటే వక్రాచార్యుడు అయిపోయావా అన్నట్ట. అనగానే వెంటనే శుక్రాచార్యుడు ఓం నమశివాయ అన్నాడు. దాంతో కోపం తగ్గిపోయింది. ఇదొక పెద్ద గొడవ. శివుడికి ఎవరైనా వచ్చి శివ అన్నారా మళ్ళీ ఇలా అయిపోయాట. అప్పుడు ఇలా అయితే లాభం లేదు, ఈయనేమో చచ్చిపోయిన వాడు బతికిస్తాడు, ఆయన వాళ్ళ చంపుతూనే ఉంటాడు. ఆ శివుడు వీడి మీద కోపగించినప్పుడల్లా, కోపం చూపించినప్పుడు ఈయన శివశివ అని దండం పెడతాడు. ఇలా అయితే దేవతలు నాశనం అయిపోతాం అనుకుని ఈ శివుడి పక్కనున్న దండు, నికుంభుడు, కుంభోదరుడు మొదలైన పరిషదులు ఏం చేశారట, శుక్రాచార్యుడు వచ్చి దండం పెడతాడు కదా, ఆ దండం పెట్టడానికి ముందే వచ్చి శుక్రుడి ప్రార్థన వినపడకుండానే దేవ మహాదేవ త్రిపుర దైత్య ధ్వంస అభవ అని వీళ్ళు స్తోత్రం మొదలెట్టారు. ఈ స్తోత్రం వినగానే శివుడు ఏంటి కోరిక అన్నట్ట, ఈ శుక్రాచార్యుడు ఇక్కడ ఉన్నంత వరకు చచ్చినవాడు బతుకుతాడు, వాడు నమశివాయ అన్నాడా నువ్వు లొంగిపోతావు, కాబట్టి వాడిని ఏదన్నా చెయ్యాలి అని వాడి లోపు నమశివాయ అనే లోపే వీడు మళ్ళీ నమశివాయ నమశివాయ అన్నారు. వాడి గొంతు వినపడకుండా చేశారు. అప్పుడు శివుడు అతడు నమశివాయ అంటూ కాళ్ళ మీద పడే లోపే ఎడం చేత్తో ఒడిసి పట్టుకుని నోట్లో వేసుకుని గుటుక్కుని మింగేశాడు. ఇప్పుడు శుక్రాచార్యుడు ఏమైపోయాడు? ఇప్పుడు ఆయన పేరు శుక్రుడు కాదండి, కావ్యుడు. గుర్తుపెట్టుకోండి, ఏమిటి కావ్యుడు, కవి, ఈ పేర్లే ఉన్నాయి. భార్గవుడు ఈ కడుపులోకి వెళ్ళిపోయాట. శివుడి కడుపులోకి వెడితే ఇంకోటి ఎవడన్నా అయితే ఉడికి నాశనం అయిపోతాడు. కానీ వీడి కడుపులోకి వెళ్ళి ఆయన ఇచ్చిన మృత సంజీవన విద్య ఉందిగా, అది చదువుకున్నాడు. దాంతో హాయిగా ఇదిగో ఉపన్యాస వేదిక మీద కూర్చున్నట్టు కడుపులో కూర్చున్నాడు. శివుడి కడుపులోకి వెళ్ళి ఉడికిపోకుండా జీర్ణమైపోకుండా ఉండిపోయాట. ఆ లోపల ఉన్నాయండి లోకాలు. ఆయనకు ఆశ్చర్యం కలిగిందిట. ఒక చోట సూర్యలోకం, ఈ బయట ఉన్న లోకాలే కాక లోపల కూడా ఎన్నో సూర్యుళ్ళు ఉంటారు. అనంత సూర్యలోకాలు, అనంత చంద్రలోకాలు, అనంత నక్షత్రలోకాలు, భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, జనలోక, గోలోక, తపోలోక, సత్యలోక, అతల వితల సుతల తలాతల రసాతల పాతాళాది భువన బ్రహ్మాండములు అనేక కోటి బ్రహ్మాండములు ఆ కడుపులో ఉంటే అవన్నీ చూస్తూ తిరిగట. బయట ఉంటే తీర్థయాత్రలకు వెళ్ళేవాడు కాదు, సర్వీసులో ఉన్నవాడు తీర్థయాత్రకు వెళ్ళనట్లుగా. ఉద్యోగం చేస్తున్నంతకాలం తీర్థయాత్రలు లేదు, ఒకటే తీర్థం తాగడం. కానీ ఇప్పుడు సర్వీస్ రిటైర్ అయిపోయాడు కదా, అందుకని కడుపులో శుభ్రంగా ఈ లోకాలన్నీ తీర్థయాత్రలు చేసేట ఫ్రీగా.
ఈలోపు ఏం జరిగింది, ఈయన లేడుగా, అందుకని రాక్షసులందరినీ పొడిచి పారేశాడు. అంధకాసురుడు కూడా భార్గవుడు లేకపోవటం వల్ల చివరికి హతుడైపోయాడు. అప్పటి నుంచి అంధకాంతకుడు అని పేరు వచ్చింది. తమంధకాంతకం భజే అంటే అదన్నమాట, అంధకుడనే రాక్షసుడిని చంపినవాడు. అమ్మయ్యా, రాక్షస పీడ వదిలిందని అందరూ ఆనందపడ్డారు. ఈ లోపల కడుపులో ఉండిన ఓం నమ శివాయ అని జపం చేసుకుంటున్నాడు. కొంతకాలం గడిచింది. ఓ రోజున పార్వతీదేవి ఎక్కడి నుంచిరా పంచాక్షరీ జపం వినపడుతోంది అని చూస్తే కడుపులో కూర్చుని హాయిగా లోపల, కడుపులో ఎంత మంచి బిల్డింగ్ అనుకుంటున్నారు, ఈ బయట బిల్డింగ్లు అయితే ఇబ్బంది, మనం ఇల్లు కట్టుకుంటూ ఉంటే అందరూ ఏడిపింపులే, లంచాలు ఇవ్వాలి, గందరగోళాలు ఉంటాయి. అదేంటంటే ఇంట్లోంచి బయటికి కారు దిగడానికి మనం ఏదైనా ప్లాట్ఫారం వేసుకుందామంటే దాన్ని ఏమంటారండి, కార్లు బయటికి దిగడానికి వినపట్ల ర్యాంపు, ఆ ర్యాంప్ వేసుకుందామంటే వాడు వాడు అడ్డం పెడతాడు. కానీ శివుడి కడుపులో ర్యాంపులు అక్కర్లేదు, క్యాంపులు అక్కర్లేదు, స్కాములు లేవు. హాయిగా కడుపులో కూర్చున్నట్ట మంచి భవనంలో. ఓహో, వీడేమిటి లోపలున్నాడు, వీడినెప్పుడు మింగారండి అంది. నీకు తెలియదా, అంధకాసురుడితో యుద్ధం చేస్తున్నప్పుడు వీడు రాక్షసుల్ని బతికిస్తున్నాడని కోపగించి గుటుక్కుని మింగాను. వాడు నేనిచ్చిన మంత్రప్రభావంతో నా అంత గొప్పవాడు అయిపోవడం వల్ల, శివుడి తర్వాత రెండో శివుడు అవడం వల్ల చావు లేకుండా లోపల కూర్చుని హాయిగా ఈ కడుపులో ఉన్న లోకాల్లో మంచి బిల్డింగులో ఏసీ కండిషన్, ఎయిర్ కండిషన్లో బతుకుతున్నాడు అన్నట్ట.